హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా Dhaba style లో Egg gravy ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీ రైస్లోకే కాదండి, చపాతీ రోటీలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఎందులోకి తీసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి సింపుల్ అండ్ dhaba style లో Egg gravy ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఎగ్స్ని ఉడికించుకుని ఇలా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకుందామండి. ఘాట్లు పెట్టుకుంటేనే మనం వేసే మసాలాలు మొత్తం ఎగ్స్ లోపల వరకు వెళ్తుందండి. తినేటప్పుడు మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకుని దోరగా వేపుకోవాలండి. మనం ఈ మసాలా దినుసులు ఏమాత్రము మాడకుండా చక్కగా దోరగా వేగినప్పుడే మంచి రుచి వస్తుందండి కర్రీ అనేది. ఈ మసాలా దినుసులు వేపుకునేటప్పుడు ముందుగా గసాలు యాడ్ చేయకండి. హీట్ మీద వేపుకుని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేడి చేయని అవసరం లేదండి. గసాలు యాడ్ చేసిన తర్వాత మాడిపోతాయండి. పూర్తిగా స్టవ్ కట్టేసుకొని గసాలు యాడ్ చేసుకొని ఆ వేడి మీద కాస్త వేపుకుంటే సరిపోతాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి కాస్త కసూరి మేతి యాడ్ చేసుకుని కాస్త వేపుకోవాలండి. మరి ఎక్కువ వేపుకోకండి, కాస్త వేడి తగిలితే సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని కాస్త బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి బాగా పండిన టమోటాలు ఒక మూడు వరకు తీసుకోండి. బాగా పండినవైతేనే బాగుంటాయండి గ్రేవీకి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు జీడిపప్పు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పది వరకు వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ టమోటా ప్యూరీ కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ గ్రేవీకి డాబా స్టైల్లో చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon salt add చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసుకున్న వెంటనే గరిటెతో కాస్త కలుపుకోవాలండి, లేకపోతే ఎగ్స్ అనేది అడుగు పట్టేస్తుంది, విరిగిపోయే ఛాన్స్ కూడా ఉందండి. చక్కగా మనం యాడ్ చేసిన వెంటనే ఇలా కలుపుకోండి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు ఎగ్స్ యాడ్ చేసినా కూడా విరిగిపోతాయండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఎగ్స్ని యాడ్ చేసుకుని వేపుకోవాలి. ఇలా వేయించుకున్న ఎగ్స్ని పక్కన తీసి మరో ప్లేట్లో పెట్టుకుందాము.
ఇప్పుడు అదే ఆయిల్లో మరి కాస్త ఆయిల్ తక్కువ అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ఎగ్స్ వేపుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి కాస్త తగ్గించే యాడ్ చేసుకోండి. గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. అప్పుడే మంచి రుచి వస్తుంది ఎగ్ గ్రేవీ అనేది. Dhaba style లో Egg gravy ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్తో చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టేసుకొని యాడ్ చేసేసుకోండి. కట్ చేయని అవసరం లేదండి, కాస్త ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకుంటే మంచి రుచి ఉంటుందండి. ఇలా వేపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ కలర్ చేంజ్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న టమోటా ప్యూరీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ టమోటా ప్యూరీ చక్కగా మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకుందాము. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ మసాలాని మగ్గించుకుంటే సరిపోతుంది. చికెన్ మటన్ కన్నా మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ తీరులో ఒక్కసారి ఎగ్ గ్రేవీ ప్రిపేర్ చేసి చూడండి dhaba style లో. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మసాలా పౌడర్ని. ఇప్పుడు మసాలా పౌడర్ కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మీరు క్వాంటిటీ ఎంత చేస్తున్నారో చూసుకొని ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. కసూరి మేతి కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలండి, మరీ ఫైన్గా పట్టుకోకండి పౌడర్ని. ఇప్పుడు కసూరి మేతి పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఓసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని ఒక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా వేపుకున్న ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనకి పూరి చపాతీ నాన్లోకి అయితే మనం వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. ఇలానే మగ్గించుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. మనకి రైస్లోకి తీసుకోవాలి అనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగించుకున్నామంటే tasty tasty dhaba style egg gravy ready అయిపోయిందండి. కర్రీ చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చేయటం కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర తగిలిచ్చామంటే మన ఎగ్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. మరి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. మరి ఈ ఎగ్ గ్రేవీ మీకు నచ్చిందా అండి? మరి నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ని చూస్తుంటే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీ నచ్చితే ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.